హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మేక తలకాయ కూర వండుతున్నామండి. అదేనండి goat head curry. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసి అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి 4-5 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాన్ని కుక్కర్లో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ దాని మీద పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసి ఒక 2 గ్లాసులు వాటర్ కూడా పోయాలి. పోసాక మూత పెట్టుకుని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇది కుక్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ గసగసాలు, 4 లవంగ మొగ్గలు, చిన్నవి 2 దాల్చిన చెక్కలు, గరం మసాలా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఉల్లిపాయ ఒకటి సరిపోద్దండి, చిన్నగా కట్ చేసుకుని అది కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కావాలంటే కొబ్బరి కూడా చిన్న ముక్క వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇవి మాంసం కుక్ అయిందండి. ఒక 5 విజిల్స్ వచ్చినాయి. కుక్కర్ దించేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీదే ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత 2 ఆనియన్స్ ముక్కలుగా కోసుకోవాలి, 4 పచ్చిమిరపకాయలు కోసుకోవాలండి. అవి ఈ ఆయిల్లో వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఫ్రై చేసుకోవాలి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి తింటే కనుక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అవిగోండి ముక్కలు ఎలా ఉడికాయో చూడండి, బాగా ఉడికిపోయాయండి. ఇలా ముందు మనం ఉడకబెట్టుకోవడం వల్ల కర్రీలో ఎక్కువసేపు ఉడికే పని లేకుండా త్వరగా అయిపోతుందండి. అయిగోండి ఉల్లిపాయ ముక్కలు అలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యాక దాంట్లో మనం ఆల్రెడీ మసాలా పట్టుకున్నాం చూడండి, అది కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మసాలాను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు కొంచెం వేగాలండి. అదిగోండి అలా వేగినాయి కదా. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ని వేసుకుందాం.
అదిగోండి, ఈ పేస్ట్ని కూడా వేసాం కదా, అందుకని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి మసాలాని. స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇదిగోండి, మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదండి, దాంట్లో కొంచెం ఇంకా వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ మిక్సీ జార్లో పోసేసుకోవాలి, ఎందుకంటే ఈ కర్రీలో పోసుకోవచ్చు మనం. అందుకే మిక్సీ జార్లో పోసుకుని ఈ ఉన్న ముక్కలను కూడా దాంట్లో ఉడికించుకున్న మాంసం ముక్కల్ని దాంట్లో వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయ్యేలాగా, ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని మగ్గబెట్టాలి. నెక్స్ట్ కారం ఒక 3 స్పూన్స్ వరకు వేసామండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇవి కూడా ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకుని మగ్గపెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇందాక వాటర్ ఉన్నాయి చూడండి మిక్సీ జార్లో కోసం, అవి పోసేసుకుని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఒకవేళ వాటర్ కనుక దానికి లేకపోతే కనుక మీరు ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని కుక్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే రెడీ అయిపోద్దండి. అదిగోండి, రెడీ అయిపోయింది కర్రీ. కొంచెం మళ్ళీ కొత్తిమీర వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ కూర రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంది, నేను చూశాను. ఇప్పుడు గిన్నెలో సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అదిగోండి, కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. మేక తలకాయ కూర రెడీ అయింది. Thanks for watching.